ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. 2024 నుండి జరగబోయే విధ్వంసం ఏంటి అంటే కాలజ్ఞానం ప్రకారం 2024వ సంవత్సరం నుండి ఎటువంటి విధ్వంసకర సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, కాలజ్ఞానం అనగానే మనకు టక్కున గుర్తొచ్చే పేరు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి. బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి గారు భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే తన యొక్క దివ్య దృష్టితో దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించి భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాల్లో ఇలా చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్నా కానీ ప్రపంచమంతా పరిచయమున్న పేరు మాత్రం నోస్ట్రడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల యొక్క విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలాగే మర్మంగా అలాగే అర్థం కాకుండా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటూ ఉంటారు. అయితే బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట్లో జన్మించిన కారణంగా ఆయన సరస్వతీ నదీ తీర ప్రాంతంలో జన్మించారని ఆయన చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రప్రదేశ్లో పలు ప్రదేశాలు చోటు చేసుకున్నాయి. అనేక దేవతలు కూడా చోటు చేసుకున్నారు. గాంధీ మహాత్ముడి యొక్క జననం ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాలు సూచించబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, బాబాల రాక వల్ల అనేక విధాలుగా ప్రజలు వంచనకు గురికావటం లాంటి సామాజిక విషయాలు వీటిలో చోటు చేసుకున్నాయి. ఆయన కలియుగం అంతంలో తిరిగి వస్తానని పదే పదే పునరుద్ఘాటించాడు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు కూడా సూచించబడ్డాయి. ఒక సందర్భంలో ఆయన పూర్వజన్మల నాటి కాలం ఆయన వివరించిన తీరు నమ్మటం సామాన్యులకు కష్టంగానే అనిపిస్తుంది. అయితే బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం ఇంతకుముందు జరిగిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. ఇక ముందు జరగబోయే విధ్వంసకర సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా నీళ్లతో దీపాలు వెలిగిస్తారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఇప్పుడు మనం నీటితోనే కరెంటును తయారు చేసుకుంటూ ఉన్నాం. అలాగే ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయని ఆ కాలంలోనే కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రాశారు. అప్పట్లో ఇటువంటి వాహనాల గురించి ఎవరికీ అవగాహన కూడా లేదు. భవిష్యత్తులో ఇటువంటి వాహనాలు వస్తాయని ఎవరూ కూడా ఊహించలేదు. ఆ సమయంలోనే ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఇప్పుడు అవే యంత్ర వాహనాలను మనం విరివిగా ఉపయోగిస్తూ ఉన్నాం. కాశీపట్నం 40 రోజులు పాడుపడుతుందని, అలాగే ఒక అంబ వితంతువు 16 సంవత్సరాలు రాజ్యమేలుతుందని రాశారు. అలాగే ఇందిరాగాంధీ 16 సంవత్సరాల పాటు రాజ్యాన్ని ఏలింది. తెరమీది బొమ్మలు గద్దెలకెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. అంటే సినిమా రంగంలోని వారే రాజకీయ రంగంలోకి ప్రవేశించారు. ఇది కాలజ్ఞానంలో అంతకుముందే రాయబడింది. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ఇప్పుడు అదేవిధంగా మనం ప్రజాస్వామ్య దేశంలో బ్రతుకుతున్నాం. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని రాశారు. అదేవిధంగా విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. మత కలహాలు జరుగుతాయి. దేవస్థానాలు పాపాత్ముల వల్ల నాశనమవుతాయి. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కాని చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చటానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. రావణ కాష్టాన కల్లోలము చెలరేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి. అంటే శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాలు, గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడని కాలజ్ఞానంలో ఉంది. దీన్ని మనం లాల్ బహదూర్ శాస్త్రికి అన్వయించుకోవచ్చు. కపటి యోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వల్ల ప్రజలంతా మోసపోతారు. ప్రస్తుత కాలంలో మనం ఇదే చూస్తున్నాం. అడవి మృగాలు గ్రామాలు, పట్టణాల్లో ప్రవేశించి మానవులను చంపుతాయి. అడవులు అంతరించిపోయి అడవి మృగాలు అన్నీ కూడా ఊర్ల మీద పడి జనాలపై వేట మొదలుపెట్టాయి. అలాగే నది గండకి ఒడ్డున రాళ్లు నృత్యం చేస్తాయని కూడా కాలజ్ఞానంలో ఉంది. అంటే నేపాల్లో జరిగినటువంటి భూకంపాన్ని మనం దీనికి సూచనగా చెప్పుకోవచ్చు. అయితే ఇక ముందు జరగబోయే విధ్వంసం గురించి చూసినట్లయితే కనుక ఆడామగ అన్న తేడా లేకుండా అందరూ కూడా సిగరెట్లు తాగుతున్నారు, మద్యపానం సేవిస్తున్నారు. ఇటువంటి విధ్వంసకర సంఘటనలు అన్ని కూడా కాలజ్ఞానంలో వివరింపబడ్డాయి. అలాగే ఆడవారు ఆడవారిని పెళ్లి చేసుకుంటారు, మగవారు మగవారిని పెళ్లి చేసుకుంటారు. అంటే లైంగిక సంబంధాలు కూడా ఆడవారు మగవారు అనే తేడా లేకుండా మున్ముందు కూడా ఇటువంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఆడవారు మగవారు పెళ్లి చేసుకోవటం అనేది మన యొక్క సాంప్రదాయం. కానీ ఆడవారు ఆడవారిని, మగవారిని మగవారిని పెళ్లి చేసుకునే పరిస్థితులు కూడా మనం ఈ సమయంలో చూస్తున్నాం. మున్ముందు ఇంకా ఇటువంటి సంఘటనలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. లైంగిక సంబంధాలకి వావి వరుసలు లేకుండా పోతాయి. అలాగే చాలా మంది అనేక రకాల దురాఘాతాలకు పాల్పడుతూ ఉంటారు. దొంగతనం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే మనుషుల యొక్క అవయవాలను కూడా అమ్ముకునే రోజులు వస్తాయి. అలాగే మనుషులను చంపి వారి యొక్క అవయవాలను విక్రయించే రోజులు మనం చూస్తున్నాం. మున్ముందు ఇటువంటి సంఘటనలు ఇంకా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మనుషులు మనుషుల్లా కాకుండా మృగాల్లా ప్రవర్తించే రోజులు ఈ సమయంలో మనం చూస్తున్నాం. ఇక ముందు ఇంకా ఇంకా ఎక్కువగా జరిగే పరిస్థితులు కూడా మనం చూడబోతున్నాం. అలాగే వర్షాలు లేక పైర్లు ఎండిపోయే పరిస్థితి కూడా మనం చూస్తాం. అలాగే రాజులు తమ ధర్మాన్ని మర్చిపోతారు. విలాసాలు విందుల్లో మునిగి తేలుతూ ఉంటారు. ధర్మభ్రష్టులవుతారు. ఇక్కడ రాజులు అంటే పాలకులు, అలాగే ప్రజాప్రతినిధులు.
మనం చూస్తూనే ఉన్నాం, రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ విధంగా ధర్మభ్రష్టులవుతూ ఉన్నారు. విలాసాలకు, విందులకు ఎక్కువగా డబ్బును తగలేస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. తమ ధర్మాన్ని మర్చిపోతూ ఉన్నారు. 5000 సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. అంటే వేదకాలం నాటి సరస్వతీ నది ఇప్పుడు కనిపించటం లేదు. శాటిలైట్ ద్వారా సైంటిస్టులు రీసెర్చ్ చేసి ఒకప్పుడు ఆ నది ఆ ప్లేస్లో ప్రవహించేదని కన్ఫర్మ్ చేశారు. అలాగే నిత్యావసర ధరలు మున్ముందు విపరీతంగా, అంటే సామాన్య ప్రజలు కొనుక్కోలేని పరిస్థితులు కూడా వస్తాయి. ముందు ముందు ముత్యమంత బంగారం కూడా దొరకదు. ఈ మాట నిజమయ్యే అవకాశాలు మనకు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ప్రస్తుత రోజుల్లోనే బంగారం కొనటం అనేది సామాన్యులకు తీరని ఆశగా మిగిలిపోతుంది. ఇక ముందు ముత్యమంత బంగారం కూడా దక్కని పరిస్థితి కూడా రావచ్చు. అంటే మనకు ఊహ తెలిసినప్పటి నుండి మనం చూసిన బంగారం ధరకి ఇప్పటి బంగారం ధరకి ఎంతో వేరియేషన్ అనేది కనిపిస్తుంది. అలాగే మున్ముందు ముత్యమంత బంగారం కూడా కొనలేని పరిస్థితి సామాన్య మానవుడికి ఖచ్చితంగా వస్తుంది. అలాగే శాంత స్వభావం ఉన్నవారు కోపం ఆపుకోలేని పరిస్థితులు కూడా ఎదురవుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. నిద్రాహార కాల పరిమితులు పాటించక ప్రజలు ధర్మహీనులవుతారు. ప్రజలు ధర్మాన్ని మర్చిపోయి అసత్యం ఎక్కువైపోయి జీవించటం మనమందరం ఇప్పుడు అనుభవిస్తూనే ఉన్నాం. కుటుంబంలో కలహాలు, అలాగే వావి వరుసలు మర్చిపోయి లైంగిక సంబంధాలు పెట్టుకోవటం, కపటయోగులు మరింత విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. సరస్వతీదేవిని దుకాణాల్లో అమ్ముతారు. ఇప్పుడే మనం ఈ యొక్క సంఘటనని చూస్తూ ఉన్నాం. అంటే చదువు అనేది ఒక పెద్ద బిజినెస్ లాగా మారిపోయింది. అంటే ఇప్పుడే మనం చాలా రకాల విధ్వంసకర సంఘటనలు చూస్తున్నాం. మున్ముందు ఇంకా తీవ్రతరం దాల్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కదండి, 2024 నుండి జరగబోయే విధ్వంసం ఏంటి అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఏం చెబుతుంది అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.